నమస్తే, welcome to quick news A P. Madugula నియోజకవర్గం కోటపాడు మండల కేంద్రంలో తెలుగుదేశం నాయకులు మాజీ సర్పంచ్ డోకల లక్ష్మీ నరసింహమూర్తి ఆధ్వర్యంలో నిర్వహించిన భారీ ర్యాలీలో వందలాది మంది మహిళలు, తెదేపా, బీజేపీ, జనసేన పార్టీ శ్రేణులు, ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొనడంతో తెలుగుదేశం పార్టీలో జోష్ కనిపించింది. ఎంతో హుషారుగా తీన్మార్ కోలాటాలతో మొదలైన ఈ భారీ ర్యాలీ కోటపాడు వీధులు తిరుగుతూ మూడు రోడ్ల కూడలి చేరుకుంది. కూటమి అభ్యర్థుల గెలుపుకు ప్రచారానికి వచ్చిన బుల్లితెర సెలబ్రిటీలు కార్తీక దీపం సీరియల్ ప్రేమ నిరూపం దంపతులు, సీఎం రమేష్ సోదరి వచ్చి సందడి చేశారు. వైఎస్ఆర్ ప్రభుత్వంపై, ప్రభుత్వం చేసిన విధ్వంసకర పాలనపై తమదైన శైలిలో ప్రసంగించడంతో కరతాళ ధ్వనులతో మహిళలు స్వాగతించారు.
ఎవరికి ఆ విలువ అనేది తెలియదు. సో మీకు జాబ్ కల్పిస్తారు. సూపర్ సిక్స్ పథకాలు కూడా అనౌన్స్ చేస్తారు. అంతేకాకుండా అయోధ్యకి తీసుకెళ్ళడానికి ఆల్రెడీ ప్రిపరేషన్ కూడా జరిగిపోతుంది మీ అందరినీ. సో సీఎం రమేష్ గారు ఎంపీగా గెలిచిన వెంటనే మీ అందరినీ ఫస్ట్ అయోధ్యకి తీసుకెళ్తారు. మీరంతా చేయాల్సింది ఇంతే, ఘన విజయంతో గెలిచేలాగా చేయాలి. మామూలు విజయం కాదు, బంపర్ విజయం రావాలి. జై జనసేన, జై బీజేపీ, జై టీడీపీ. త్రిమూర్తులు ఉన్నారు మాకు, త్రిమూర్తులు, ఒక్క దేవుడు కాదు, త్రిమూర్తులు. సో ఇప్పుడు మన చేతిలో ఉంది. ఎవరికైనా ఛాన్స్ అనేది ఒకసారే వస్తుంది. తలుపు కొట్టినప్పుడు డోర్ తీయాలి, లేకపోతే ఎవరు ఏం చేయలేరు.
మీద పడి తినేవాడు మనకెందుకు? మనకి నాయకుడు కావాలి, మనకి రంకు మొగుడు ఎందుకు? చాలు, ఇక చాలు, తిన్నది చాలు, పంపేద్దాం. ఐదేళ్లు వాళ్ళు తిని ఇప్పుడు చివరి రోజున ఓట్ల కోసం మనకి డబ్బులు ఇస్తున్నారు. అంటే మన డబ్బులు మనకి ఇస్తున్నారు, తీసుకోవడంలో తప్పే లేదు, అందరు తీసుకోండి. కానీ ఎవరికి ఓటు వేయాలనేది మాత్రం గుర్తుపెట్టుకోండి. దేశంలో దొంగలు పడినప్పుడు, మన ఇంట్లో దొంగలు పడినప్పుడు ఎవరికి చెప్తాం? పోలీసులకు చెప్తాం. మరి ఇప్పుడు దొంగలు పడ్డారు, ఎవరు రావాలి? గబ్బర్ సింగ్ రావాలి. మరి ఆ గబ్బర్ సింగ్ చేతులు కలిపింది ఎవరితో? టీడీపీ. టీడీపీ. దేశానికి హీరో మోడీ గారు, మన రాష్ట్రానికి హీరో ఇద్దరు హీరోలు చంద్రబాబు నాయుడు గారు, పవర్ స్టార్ పవర్ స్టార్ ఎన్నో త్యాగాలు చేసి
మా తమ్ముడు సత్యనారాయణ అప్పలైన స్టేజ్ మీద రావాల్సి కోరుతున్నాం.
మన పవర్ స్టార్ గారు ఎన్నో చోట్ల ఎన్నో చోట్ల కాంప్రమైజ్ అయ్యి ఆయన ఎక్కడ తగ్గాలో తెలుసు కాబట్టే కొన్ని చోట్ల తగ్గి టీడీపీకి బీజేపీకి గెలవడానికి అవకాశం ఇచ్చి క్యాండిడేట్లు నిలబెట్టారు. మరి వాళ్ళందరికీ మనం కలిసి సపోర్ట్ చేసుకోవాలా వద్దా? వాళ్ళందరినీ మనం గెలిపించుకోవాలా వద్దా? మరి ఇదే ఉత్సాహం ఇదే ఉత్సాహం యూత్ యూత్ లో వచ్చింది ఈరోజు. ఆ పవర్.
నుంచి చోడవరం తుని తుని వరకు నర్సీపట్నం వెళ్ళి ఆరు లేన్ రోడ్లు వేస్తా ఉన్నారు. ఇటువంటి వ్యక్తులు రావడం చాలా అదృష్టం. అలా సత్యనారాయణమూర్తి గారు నాలుగు సార్లు పరవాడ కానీ పెందుర్తి కానీ నాలుగు సార్లు ఎమ్మెల్యే అయ్యారు, ఒకసారి మంత్రి కూడా అయ్యారు. ఎన్నో ఇంజనీరింగ్ కాలేజీలు, ఎన్నో ఫార్మసిటీలు, ఎన్నో అభివృద్ధి చేసి ఉప ఉపాధి కల్పించారు అందరూ కూడా. అటువంటి వ్యక్తి కూడా ఇవాళ మన మాడుగుల్లో పోటీ చేయడం మాకు చాలా ఆనందంగా ఉంది. ప్రజలందరూ కూడా ఇవాళ దేవరాపల్లి ఒక మండలం ఒకటే పదిహేను వేలు ఓట్లు మెజార్టీ వస్తుందని ఇవాళ సభలో మనం చెప్పడం జరిగింది. అలా సీడ్కాడ మండల పార్టీ ప్రెసిడెంట్ ఎర్రప్పారావు, ప్రెసిడెంట్ సర్పంచ్లు అందరూ కూడా ఎంపీటీసీలు మన సీడ్ కార్డులో జాయిన్ అయిపోయారు. అలాగే మాడుగుల్లో కూడా జాయిన్ అయిపోయారు. మన కోటపాడి మండలంలో కూడా చాలా మంది జాయిన్ అయిపోయారు. ఈ ఈ గెలుపుని ఎవరు కూడా ఆపలేరు. బుచ్చాయిలేడు ఎంపీ మన మంత్రి ఉన్నాడు, ఆ కొడుకే పెద్ద వ్యతిరేకత చేస్తున్నాడు. మా నాన్న ఓడించండి ఇంటింటి చెప్తున్నాడు. ఇంట్లో లేని చయం ఈ న్యాయం చేయలేని వ్యక్తి ఈ నియోజకవర్గం ఏడు చేస్తారని మీ సభ ఒకటి చెప్తున్నాను. దయచేసి ఒకటే ఆలోచించండి ప్రజలారా, మీరందరూ కూడా ఈ గెలుపుని.